హాయ్ హలో నమస్తే, welcome back to our channel mani vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి. ఇప్పుడైతే కంటిన్యూగా వస్తూ ఉంటాయి వీడియోస్ వచ్చేసి. ఈరోజైతే ఒక మంచి హెల్దీ లడ్డు అయితే చూపించబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా మంచిది, మీ హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది అనమాట ఈ లడ్డు. రోజుకి ఒక లడ్డు తిన్నా కూడా సరిపోతుంది అనమాట. అండ్ చిన్నపిల్లలకు కూడా చాలా హెల్త్కి మంచిది అనమాట. సో ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. ఈ పల్లీలు వచ్చేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో ఉన్న ఉన్నట్టయితే పల్లీలు అనేది పైన మాడిపోతాయి, లోపల మాత్రం వేగవన్నమాట. అందుకని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, కాకపోతే నీట్గా వేగాలన్నమాట. సో ఇప్పుడైతే నేనైతే పల్లీలు అయితే మంచిగా వేయించేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. అంటే మనకి పొట్టు ఊడిపోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత పల్లీలు ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండీలోకి మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో నువ్వులు కూడా తీసుకోవాలి. కొంచెం నువ్వులు ఎక్కువ తీసుకున్నా కూడా నో ప్రాబ్లం అనమాట. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువ తీసుకున్నాను, ఒకటిన్నర కప్పు అయితే తీసుకున్నాను అనమాట. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఎక్కువసేపు అయితే చేసుకోకూడదు, ఎందుకంటే చిటపటలాడుతూ ఉంటాయి. కొంచెం వేడి తగిలే వరకు అయితే వేడి చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు పల్లీలు ఆరిపోయిన తర్వాత పొట్టు అయితే తీసుకోవాలన్నమాట. ఇది పొట్టు తీసుకోవడం అనేది మీ ఇష్టం, తీసుకోవచ్చు, అట్లనే వేసేసుకోవచ్చు పొట్టుతో కూడా. సో నేనైతే పొట్టు తీసేసినాను లైట్గా తీసేసి ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని పల్లీలని అయితే పౌడర్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇదే పల్లీలు పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నువ్వులు కూడా వేసుకొని నువ్వులు కూడా పౌడర్ చేసుకుంటున్నాను. సో రెండు అయితే పౌడర్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు రెండింటిని ఒక దగ్గర అయితే కలిపేసుకుంటున్నాను. అంటే పల్లీల పౌడరు నువ్వుల పౌడర్ అయితే ఒక దగ్గర కలిపేసినాను. సో అదేవిధంగా మనం ఏ కప్పుతో అయితే పల్లీలు నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఒకటిన్నర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సేమ్ అయితే తీసుకున్నాను అనమాట, ఒకటే కప్పు తీసుకున్నాను బెల్లము. మీరు ఈ ప్లేస్లో షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత ఇక్కడైతే మళ్ళీ ఒకసారి పౌడర్ అంతా బెల్లం కలిపేసేయాలన్నమాట, రెండు కలిసిపోయేలాగా కలపాలి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని మనం కలిపి పెట్టుకున్న పౌడర్ని అంతా మళ్ళీ అయితే ఒకసారి మిక్సీకి వేసుకోవాలన్నమాట. సో ఎందుకు అంటే ఉండలు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మీరు ఈ విధంగా మిక్సీకి వేస్తున్నప్పుడే దీంట్లోకి ఒక నాలుగైదు యాలకులు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. సో నేనైతే ఇక్కడ మిక్సీకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఒకటేసారికి సరిపోయింది. మీరు చిన్న జార్ తీసుకున్నట్టయితే రెండు సార్లు వేసుకోండి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇప్పుడు మిక్సీకి వేసేసుకుంటున్నాను. సో ఇక్కడ పౌడర్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మిక్సీకి వేసిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చేసింది. ఇక్కడ మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా ఒక రెండు స్పూన్ల నువ్వులు, సో వాటిని అయితే ఇక్కడ వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. అంటే మనం ఫస్ట్ వేయించుకున్నాం కదా, అప్పుడే రెండు స్పూన్లు అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఆ నువ్వులని ఇప్పుడు ఈ పౌడర్లోకి వేసి మంచిగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ బెల్లం వేసి మిక్సీకి వేసినాం కాబట్టి మెత్తగా అయితే వస్తుంది అనమాట.
లడ్డూలు కట్టుకోవడానికి చాలా సింపుల్గా అయితే వస్తుంది. ఎందుకంటే మిక్సీకి వేయడం వల్ల మెత్తగా అయిపోతుంది అనమాట. పొడి పొడిగా ఉందనుకుంటే ఇంకొంచెం మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది, మెత్తగా అయితే వచ్చేస్తుంది అనమాట. ఈజీగా అయితే ఉండలు చుట్టేసుకోవచ్చు. సో లేడీస్కి కానీ జెంట్స్కి కానీ చాలా మంచిదన్నమాట. బయట ఆ ట్యాబ్లెట్స్ ఈ ట్యాబ్లెట్స్ అని వేసుకోకుండా ఇలా రోజుకొక లడ్డు తినండి, హెల్దీ కూడా. సో బయట ఫుడ్ కాకుండా ఇంట్లో రెడీ చేసుకొని తింటే అది వేరే ఉంటుంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ పిల్లలకు కూడా పెట్టండి, చిన్న పిల్లలకు కూడా తింటే కూడా మంచిదన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే ఉండలు అయితే చుట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్గా అయితే ఉండలు చుట్టేసుకోవచ్చు అనమాట, ఎక్కువ టైం అయితే పట్టదు. సో ఈజీగా అయితే ఇట్లా ఒక్క చేతితో అయితే లడ్డూలు అయితే కట్టేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం అయితే అవసరం లేదు, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. అండ్ గ్యాస్ కూడా ఎక్కువ అవసరం లేదనమాట, మనం ఫ్రై చేసుకోవడానికి అంతే చాలు. సో ఇక్కడైతే నేను అన్నీ అయితే ఈ విధంగా ఉండలు అయితే కట్టేసుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. సో పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి, ఎందుకంటే నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మీరైతే ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అయితే అన్ని వీడియోస్ అయితే చూసేయచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మంచిగా అయితే ఉండలైతే చుట్టేసుకుంటున్నాను. రోజుకి ఒకటి లేదా రెండు తినండి చాలు, వేరే హెల్త్ ఇష్యూస్ ఏం రావన్నమాట. చాలామందికి ఐరన్ ప్రాబ్లం ఐరన్ ప్రాబ్లం అట్లా ఉంటుంది కదా, ట్యాబ్లెట్స్ వాడే బదులు ఇట్లా ఈ విధంగా అయితే ఈ లడ్డు రోజుకొకటి తిన్నా కూడా చాలా అనమాట. సో ట్యాబ్లెట్స్ అవసరమే లేదు, రోజుకొక లడ్డు తిన్నారంటే ఇదే చాలా మంచిది. చాలామందికి నడుము నొప్పి అలాంటివి వస్తుంటాయి కదా, అవి కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. సో ఒక్కరోజు తినంగానే అవుతాయి అనేసి అనుకోకండి, రోజు కంటిన్యూగా తింటూ ఉండాలి, అలాంటి ప్రాబ్లమ్స్ అనేది రావన్నమాట. సో అందుకని చాలా హెల్తీ ఫుడ్ అని అయితే చెప్తాను నేను, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ లేడీస్కి కూడా వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి కూడా కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. అంటే పీరియడ్స్ టైం కానీ ఏమన్నా కానీ కరెక్ట్ టైం టు టైం అయితే వస్తుంది అనమాట, నువ్వులు వేస్తున్నాం కాబట్టి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు అందరికైతే నచ్చుతుందనేసి అనుకుంటున్నాను. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదు ఫ్రెండ్స్. అంత చూసిన వాళ్ళందరూ లైక్ ఇస్తే ఇంకొంతమందికి ఎక్కువ రీచ్ వస్తుంది అనమాట వీడియో అనేది, ఇంకొంతమంది ఎక్కువ చూస్తారనమాట. అందుకోసమని తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎవరైనా చేసినట్టయితే తిన్నట్టయితే ఈ లడ్డూలు అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మీరు ఒకవేళ ఇక్కడ యాడ్ చేసుకోవాలనుకుంటే జీడిపప్పు బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని మిక్సీకి వేస్తున్నప్పుడే దాంట్లో వేసేసుకొని పౌడర్ చేసుకున్నారంటే ఈజీగా ఉంటుంది. లేదు అంటే ఓన్లీ జీడిపప్పు నెయ్యిలో ఫ్రై చేసుకొని ఇట్లా మనం ఉండలు చుట్టుతున్నప్పుడు ఒక్కొక్కటి పెట్టుకొని మనం బూందీ లడ్డు ఎట్లా చుట్టుకుంటామో అట్లా కూడా చుట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ జీడిపప్పు బాదం అయితే ఏం వాడలేదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే జీడిపప్పు బాదం కూడా యాడ్ చేసుకోవచ్చు.
దీంట్లోకి కొంతమంది ఇష్టంగా తింటారు కదా కొబ్బరి అనేది, కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి. కాకపోతే ఎండు కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులైతే నిలవ ఉండవు అనమాట లడ్డు అనేది. ఈ రెండు వాడి చేసినట్టయితే పదిహేను రోజులు నెల వరకు అయితే నిల్వ ఉంటాయి. కొబ్బరి వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. సో అందుకోసమే నేనైతే కొబ్బరి అయితే వేయలేదు, ఓన్లీ రెండు ఐటమ్స్ తోటి అయితే లడ్డు ప్రిపేర్ చేసిన. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ మంచి వీడియోతో అయితే మళ్ళీ వస్తాను. Bye bye.